నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి Jayapradha గారు ఉన్నారు. సో మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం, మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఈ శ్రావణ మాసం వీళ్ళకి ఎలా కలిసి రాబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంట?
తప్పకుండా అమ్మ. మకర రాశి వాళ్ళకి ఈ మాసం మిశ్రమ ఫలితాలు. ఎందుకంటే వీళ్ళకి శనేశ్వరుడు వక్రించి ఉన్నారు, ద్వితీయ స్థానంలో రాహు ఉండడం, ఒక ద్వితీయ స్థానంలో రాహు ఉండడం వల్ల ఒక బలమైన ఒక ఏంటంటే ఒక ధైర్యం అనమాట. ఒక మనం మల్టీవిటమిన్ టాబ్లెట్ వేసుకుంటే ఆ రోజంతా ఎనర్జీగా పనిచేస్తాము. ద్వితీయ స్థానంలో అంటే ధనస్థానంలో వీళ్ళకి రాహు ఉండడం, పాపగ్రహం ఉండడం వల్ల ఒక రకమైన మాయ, మేము చేయగలం ఒక క్యాపబిలిటీ, మేము చేసేస్తాం అని చెప్పి ఒక ధైర్యము. అది ఒక్కొక్కసారి ఆత్మధైర్యం అనుకోవచ్చు, లేకపోతే గర్వంగా అనుకోవచ్చు. రెండు ఇస్తాడు ఆయన. ఒకటి గర్వాన్ని ఇస్తాడు, ఒకటి ఆత్మస్థైర్యాన్ని ఇస్తాడు, రెండు ఇస్తాడు. అయితే ఈ రెండింటిని మనం కంపేర్ చేయాలి అంటే వాళ్ళ జాతకం ఎలా ఉంది, లగ్నం ఎలా ఉంది, తర్వాత వాళ్ళ దశ అంతర్దశలు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి తీసుకోవచ్చు. అయితే వీళ్ళకి ఈ మాసంలో అన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, అనుకూలంగా ఏం లేవు. రవి బుధులు ఇద్దరు సప్తమ స్థానంలో ఉన్నారు. దానివల్ల ఏంటంటే ప్రభుత్వ పరంగా జరిగే పనులన్నీ వీళ్ళకి కొంచెం అనుకూలంగా జరుగుతాయి. కానీ ధనం అయితే రాదుగా. ధనం చేతికి వస్తేనే కదా మనకి ఏ పనైనా అయినట్టు. ఇప్పుడు ఏ పని చేసినా, ఒక వ్యాపారం చేసినా, ఒక ఉద్యోగం చేసినా అల్టిమేట్ గోల్ ఏంటి? లాస్ట్కి మన శాలరీ మనకు వచ్చిందా జాబు, అలాగే వ్యాపారంలో లాభం వచ్చిందా లేదని, అట్లీస్ట్ లాభం రాకపోతే కనీసం వ్యాపారం సరిపోయేంత సమానమైన డబ్బు వచ్చిందా లేదా చూసుకుంటాం. లేకపోతే కనీసం ఈ మాసంలో మేము గట్టెక్కగలమా అని చూసుకుంటాం. ఈ రెండు రాలేనప్పుడు అప్పుడు కష్టమే కదా. వీళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన పనుల్లో కానీ, గవర్నమెంట్ సంబంధించిన టెండర్లు కానీ ఇవన్నీ రావడం అవకాశం వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది ఈ మాసంలో. అంటే ఎప్పటి నుంచో గవర్నమెంట్ టెండర్ రావాలి అని కోరుకునే వాళ్ళు, మాకు ఆ టెండర్ వస్తే మాకు చాలా లాభాలు వస్తాయి అనుకునే వాళ్ళు, అలాంటి శుభవార్తలు వస్తాయి వీళ్ళకి. కానీ ధనం అయితే టైం పట్టేస్తుంది. ఇప్పుడు బ్యాంక్ లోన్లు పెట్టారు, అవి డబ్బులు రావు, చాలా కష్టపడితే కానీ రావు. ఈ మాసంలో జనరల్గా బ్యాంక్ లోన్ వచ్చినా ఈ మాసం తీసుకోకుండా ఉండడమే మంచిది వీళ్ళకి. ఎందుకంటే నైన్త్ హౌస్లో కుజుడు వీళ్ళకి. సో నైన్త్ హౌస్ కుజుడు ఎప్పుడు కూడా ఏంటంటే భాగ్యస్థానంలో శుభగ్రహాలు ఉంటే శుభ ఫలితాలు ఇస్తారు. భాగ్యస్థానంలో కాస్త పాప ఫలితాలు ఇచ్చే పాపగ్రహాలు ఉంటే ఏంటంటే బాగా కష్టపడి ఇప్పుడు ఆ వ్యాపారం చేద్దాం అనుకున్నా, దాని మీద డబ్బు తీసుకున్నా, లోన్ తీసుకున్నా చాలా కష్టపడి ఈఎంఐ కట్టాలి, చాలా కష్టపడమాట. ఆ దాని ఈఎంఐ వరకు అంటే ఆ బ్యాంక్ లోన్ తీసుకున్న అమౌంట్ వరకు కట్టడానికి వీళ్ళు చాలా కష్టపడతారు. మిగతా అన్ని ఈజీగా ఉండొచ్చు. అలాగే ఒక ఇంటి లోన్ తీసుకున్నారు, ఆ ఇంటి లోన్ ఆ టైం కట్టడానికి వీళ్ళు చాలా కష్టపడతారు. అందుకే ఏంటంటే నైన్త్ హౌస్లో ఎప్పుడైనా ఇలా పాపగ్రహాలు ఉన్నప్పుడు కొంచెం ఆలోచించమని చెప్తాం, తీసుకోవద్దని చెప్తాం. రెండోది ఏంటంటే అష్టమ స్థానంలో కేతు. అష్టమ స్థానంలో కేతు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం పట్టుదల, మొండితనం, ధైర్యం ఉంటుంది. ఈ మూడు ఇస్తాడు ఆయన. ఖచ్చితంగా చేద్దాం, సాధించుకొని వస్తాం అనే ధైర్యాన్ని ఎక్కువగా ఇస్తాడు. అయితే అదే సేమ్ టైం ద్వితీయ స్థానంలో రాహు ఉండడం వల్ల మాయలు పడిపోవడం, మాకవద్దు ఇంకెవరికి అవుతుంది అని చెప్పడం
అంటే ఎవరో ఏదన్నా ప్రలోభాలకు గురి చేసే అవకాశాలు కూడా ఉంటాయంటారా?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు అదే కదా, వీళ్ళు అనుకోవచ్చు, లేకపోతే వీళ్ళు ఎవరైనా పొగిడారు అనుకోండి, అది నువ్వు సూపర్గా చేస్తావు, నీకు అన్ని బాగానే అయిపోయాను చాలు, వీళ్ళు మూలక చెడెక్కేస్తారు. దీనివల్ల కూడా ఇబ్బంది పడతారు. సో మనం ఏం చేయాలంటే చాలా బ్యాలెన్స్గా ప్రతి విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్ళాలి ఈ మాసంలో ముఖ్యంగా. అంటే ప్రతిసారి వాళ్ళు ములగ చెట్టు ఎక్కుతారని కాదు, ఈ మాసంలో ఏంటంటే అలా ఎక్కే అవకాశాలు రాహుకేతువులు, తర్వాత కుజుడు, ఈ మూడు గ్రహాలు ఉండడం వల్ల కాస్తంత జరుగుతుంది. తర్వాత శనేశ్వరుడు వక్రించి ఉన్నాడు. వక్రించున్న శని మూడో ఇంటి కన్నుతో చూసి మూడో ఇంటిని చూసేది మకర రాశిని. దానివల్ల ఏంటంటే కాస్త ఏదో ఒక మాటలు నమ్మేసి ఎవరు చెప్పిందో వినేసి వెళ్ళి మోసపోయే అవకాశం కూడా ఉంటుంది.
పలానా చోట జాబ్ ఉందనో, ఉద్యోగం ఇప్పిస్తానో, వ్యాపారం పెడదామనో,
దేనికైనా సరే అనుకోవచ్చు. ఇంకా మన దానికి ఒక ఇల్లు ఉందనో, లేదా ఒక ఇల్లు లోన్ తీసుకుందామనో ఏమైనా అనుకోవచ్చు. ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
అంటే సరైన నిర్ణయాలు తీసుకునేంత క్యాపబిలిటీ ఇప్పుడు ఉన్న గ్రహస్థితి ప్రకారం ఉండదంటారా వీళ్ళకి?
ఉండదు. అందుకే ఉండదు అంటే ఖచ్చితంగా వీళ్ళకి ఇది చేసేది రైటే అని అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ రైటే అని అనుకునే ఆ ప్రభావం ఏదైతే ఉందో ఆ మాయలో మాత్రం ఉంటారు వీళ్ళు, నేను రైట్ తీసుకున్నా, కరెక్ట్ తీసుకున్నా అని చెప్పేసి. కానీ కాదు, మకర రాశి వాళ్ళు ఈ మాసం చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసుకోవాలి. వీళ్ళకి ఏ విషయాల్లో యోగిస్తుంది అంటే భూములు, స్థలాలు, ఇవి బాగా యోగిస్తాయి. ఒక ఏదైనా ల్యాండ్ తీసుకుందాం అనుకున్నారు, అది వీళ్ళు బాగా బంగారంలా మారుతుంది. అదే తండ్రి నుంచి ఏదైనా ఆస్తి వస్తుంది, అది బ్రహ్మాండంగా బంగారంలా మారుతుంది. అంటే వచ్చే ఇంత ఆస్తైనా అది వాళ్ళకి మూలధనం కింద దినదిన అభివృద్ధిలా మారుతుంది. అలాగే ఏదైనా ల్యాండ్ కొనాలనుకున్నారు, శుభ్రంగా కొనొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి ల్యాండ్లో పెడుతున్నారు కనుక ఆ రూపాయికి 10 రూపాయలు దొరికిన వత్తు వస్తాయి. ఇలాంటి విషయాల్లో వీళ్ళకి చాలా అనుకూలం. కానీ ఇల్లు కానీ, లేకపోతే వ్యాపారం కానీ, ఉద్యోగంలో కానీ, ఉద్యోగం వస్తుందని చెప్పి డబ్బులు కట్టడం కానీ, విదేశాలకి డబ్బులు కట్టడం కానీ, విదేశాల్లోకి వెళ్ళడానికి కానీ, విదేశాల్లో ఉందాం అనుకున్నాం కానీ, సో విదేశాల్లో ఉద్యోగాలు కానీ, విదేశాల్లో చదువుకుందామని కానీ వెళితే మాత్రం కాస్త ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. విదేశాలు అంత అనుకూలంగా లేదు. సో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ముందు అవన్నీ ఆపేయాలి ఈ మాసంలో. ఈ మాసంలో కాస్త జాగ్రత్తగా ఒకటి పర్సెంట్ ఆలోచించాలి. ఇప్పుడు మనం చెప్పేది గోచారరీత్యా. పర్సనల్ జాతకంలో నిజంగా వాళ్ళ జాతకంలో విదేశీ యోగం ఉంది, ఇప్పుడు వెళ్తారు, దానికి ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం చెప్పాం కదా అంటే వెళ్తే ఏమైనా ప్రమాదం అవుతుందో అనుకోవట్లేదు. ఇప్పుడు వాళ్ళ జాతకంలో బలంగా విదేశీ యోగం ఉంది, హ్యాపీగా వెళ్ళొచ్చు. వాళ్ళ జాతకంలో శనేశ్వరుడు అనుగ్రహం పూర్తిగా ఉంది, శుభ్రంగా వెళ్ళొచ్చు. ఎందుకంటే గోచారీత్యా శనేశ్వరుడు వక్రించి ఉన్నాడు, అందువల్ల ఇబ్బంది లేదు. ఇలాంటి విషయాల్లో విదేశాల ప్రయాణాలు కానీ, విదేశాల్లో ఉండడం కానీ, విదేశాలు చదువుకోవడం కానీ, విదేశాల ఉద్యోగాలు కానీ హ్యాపీగా వెళ్ళొచ్చు. లేకపోతే వెళ్ళకుండా ఉండడం మంచిది ఈ మాసంలో. ఎందుకంటే వాళ్ళ జాతకంలో బాగుంటే వెళ్ళొచ్చు. ఈ గోచారీత్యా బాగాలేదు, జాగ్రత్తగా ఉండాల్సింది, ఇది ముఖ్యం.
ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి మేడం ఇక్కడ?
ఉద్యోగస్తులు ఖచ్చితంగా ఉద్యోగం చేసుకునే వాళ్ళు క్రమశిక్షణతో కామ్గా చేసుకోవడమే, ఎక్కువ తక్కువ మాట్లాడకుండా ఏ విషయంలో వాళ్ళకి సాయం చేద్దాం పోయి వెళ్ళి వీళ్ళు గాయాలు పాలవుతారు. ఎందుకంటే పక్క వాళ్ళు సాయం చేద్దాం అనుకుంటే వీళ్ళ ఉద్యోగం పోతుంది. అందుకని పక్క వాళ్ళకి ఏ కర్మ ఎలా ఉందో అలా నడుస్తుంది, వదిలేయడమే. మనం మాత్రం రామకృష్ణ అనుకుంటూ మన జాబ్ మనం చేసుకుంటే ఉత్తమం. మకర రాశి వాళ్ళకి ఈ మాసంలో ఎవరేం చెప్పినా ఎంత బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ ఇక్కడ గ్రహాల అనుకూలత లేనప్పుడు మనకి ప్రతిదీ ప్రతికూలంగా కనిపిస్తుంది. ఇంట్లో భార్య కూడా గట్టిగా మాట్లాడుతుంది. అలాగే ఇంట్లో భర్త కూడా గట్టిగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ మాట్లాడిన వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడే అవకాశం ఉంటాయి. అలాగే సంతానం అనుకోండి, వాళ్ళు కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు మాట్లాడే అవకాశం ఈ మాసంలో ఉంది కనుక మనం మౌనంగా ఉండి ముందుకు వెళ్తే చాలా మంచి విశేషం వీళ్ళకి.
అంటే గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగే ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటారు. అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం అర్థం కామం మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్ష స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళు రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం. వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లో తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తాడు. ఎందుకంటే వాడు కార్లో తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే ఆ అబ్బాయి మంచి కంఫర్ట్గా ఇల్లు ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి. మా జీవితం ఇలాగే ఎందుకు ఉంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మనం గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తెలుసుకున్న వాళ్ళు ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది, అన్ని రోజులు బియ్యం తినేస్తే అలా ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఇక విశేషంగా ఈ రాశి వారికి ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగా కలిసి వస్తుందంటారు ఈ మాసం?
ఈ మాసం వీళ్ళు చక్కగా గురువు ఆరాధన అంటే దత్తాత్రేయ చరిత్ర చదవడం, శ్రీపాద చరితామృతం చదవడం. శ్రావణ మాసం కనుక గురువారాలు చక్కగా స్వామివారికి అంటే రుద్రాభిషేకం కానీ అభిషేకం కానీ ఇంట్లో రుద్రాభిషేకం కానీ చేయించుకుంటే చాలా చాలా విశేష ఫలితాలు. లేదు సాయంకాలం ప్రతి గురువారం సాయంకాలం ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి పిండితో చేసిన దీపాలు అంటే చలివిడి దీపాలు అంట మనం. సో చలివిడితో చేసి దీపాలు రెండు వెలిగించి స్వామివారి దగ్గర ఆవుని వేసి ఒత్తులు వేసి వెలిగించేసి 21 ప్రదక్షిణాలు చేసి ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని మంత్రం చదువుకుంటుంటే అనుకూలంగా వీళ్ళకి ఆ వారం అంతా జరుగుతుంది.
ఓకే, ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.